మార్చడం ద్వారా ఇవాళ ఎస్సీలను, అంటరాని వాళ్ళను, ఎస్టీలను, మత మైనారిటీలందరినీ ఈ దేశంలో నుంచి పంపించాలని చెప్పే ఒక ఆలోచన ఏదైతున్నదో ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేయాలనే ఈ దొరల పార్టీలన్నింటినీ మనము మూకుమ్మడిగా ఓడించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని, అది కుహనా లౌకికవాద పార్టీ, అది నిజంగా మతోన్మాదులతోటి ఇంటర్నల్గా RSS ఎజెండాను ఏ విధంగానైతే భారతీయ జనతా పార్టీ అమలు చేస్తుందో కాంగ్రెస్ కూడా ఇంటర్నల్ గా RSS ఎజెండాను అమలు చేసేదే తప్ప ప్రజల కొరకు పాటుపడేదే అయితే ప్రజలు 75 సంవత్సరాలుగా కాంగ్రెస్ పరిపాలనలో కూడా ఎందుకు పేదవాళ్ళుగా ఉన్నారు? కాంగ్రెస్ లో ఉండేది దొరలు తప్ప పేదలు కాదు. కాంగ్రెస్ లో రెడ్లు ఉండవచ్చు, కాంగ్రెస్ లో వెలమలు ఉండవచ్చు, కాంగ్రెస్ లో ఎవరైనా ఉండవచ్చు, కానీ వాళ్ళందరూ కూడా సంపన్నులైనటువంటి రెడ్లు, సంపన్న వెలమలు, సంపన్న కమ్మలు వీళ్ళందరూ కూడా రాజకీయాలను శాసిస్తున్నారు. రాజకీయాలను వీళ్ళు వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని ప్రజలందరికీ మోసం చేస్తున్నారు. మిత్రులారా, ఈ తెలంగాణ ప్రాంతంలో ఒకప్పుడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి బ్రహ్మాండమైన కేంద్రమైనటువంటి నల్గొండ, సూర్యాపేట, జనగాము ఈ ప్రాంతాలన్నీ కూడా ఆ రోజులలో ఉన్నటువంటి రెడ్లు నాయకత్వం వహించారు. ఏ రెడ్లు అంటే అప్పుడున్నటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా, అప్పుడున్నటువంటి జమీందారులకు, జాగీర్దారులకు వ్యతిరేకంగా పేద ప్రజలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు భూమి కొరకు పోరాటం చేసిండ్రు. మరి భూమి కొరకు పోరాటం చేస్తే స్వాతంత్రం వచ్చిన తర్వాత మీరు భూములు ఎందుకు ఇవ్వలేదు మా ప్రజలకు? ఈ రోజు కూడా ఎకరం భూమి కొరకు ఎందుకు ఎదురు చూడాల్సి వస్తుంది? ఈ రోజు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలంటే భూములు లేవని దాటేస్తారు మీరు. ఇవన్నీ మీరు చేస్తున్న కుట్రలు. మీరందరూ దొంగలే. భారతీయ జనతా పార్టీ మాత్రమే కాదు, తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు దోచుకున్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ఆయన కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేయడం మాత్రమే కాకుండా భారత రాజ్యాంగాన్ని బరాబరి మారుస్తామని చెప్పిండ్రు. భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పినామంటే ప్రజాస్వామ్యాన్ని మీరు కూని చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. అంతే, మీరు భారత రాజ్యాంగాన్ని సవరించడం గురించి మాట్లాడలే. ఆ తర్వాతి కాలంలో మీరు చెంపలేసుకొని మీరు ఏ రకంగా నాలిక కరుచుకున్నా ప్రజలకు మీరు చేస్తున్నటువంటి కుట్రలు ప్రజలకు అర్థమైనవి. భారతీయ జనతా పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అయినా, ఈ పార్టీలన్నీ కూడా పేదలకు ద్రోహం చేసే పార్టీలే. ఈ పార్టీలు 75 సంవత్సరాలుగా పరిపాలించి పేదలను ఇంకింత పేదరికంలోకి నెట్టిన పారిశ్రామికవేత్తలను, డబ్బున్న బడా భూస్వాములను పెంచడానికి దోహదపడ్డే తప్పితే పేదలను బాగు చేయలేదు మిత్రులారా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేక చోట్ల కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు రావడానికి పనిచేస్తున్నారు మిత్రులారా. కాబట్టి కాంగ్రెస్ పార్టీని కూడా నమ్మేది లేదు. కాంగ్రెస్ పార్టీ గుహ లౌకికవాద పార్టీ. భారత రాజ్యాంగాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చి భారతదేశాన్ని ప్రమాదంలో పడేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రజలను పేదరికంలో ముంచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీలో కూడా దొరలు, డబ్బున్న వాళ్ళే ఈ కాంగ్రెస్ పార్టీలో పెత్తనం చేసుకుంటా ప్రజలకు ద్రోహం చేస్తున్నారు. టీఆర్ఎస్ పార్టీ ప్రజాద్రోహ పార్టీ, అదేవిధంగా బీజేపీ పార్టీ ఈ రోజు రాజ్యాంగాన్ని మారుస్తూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నటువంటి పార్టీ కాబట్టి ఈ పార్టీలందరికీ తగిన బుద్ధి చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో, పూలే గారి ఆలోచన విధానంతో నడుస్తుంది కాబట్టి ఇది పేదల పక్షాన్ని నిలబడుతుంది. కాబట్టి మనం బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించుకోవడం కోసం మనం అందరం పనిచేయాలని విరిగినేని అంజయ్య గారు ఏనుగు గుర్తు మీద ఓటేసి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.